పుంగనూరు నియోజకవర్గంలో మాజీ బోయకొండ చైర్మన్ ఎస్.కె రమణారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. చౌడేపల్లి మండలం ఏ కొత్తకోట గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న ఆయన స్వగృహం నందు జన్మదిన వేడుకలు జరిగాయి. Somala market committee chairman Srinivas Naidu, B J P నాయకులు అయ్యూబ్ ఖాన్, నియోజకవర్గంలోని పలువురు ప్రముఖులు, ముస్లిం మైనారిటీలు, గ్రామస్తులు ఆయనకు దుస్సాలువలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముందుగా తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకొని అనంతరం శ్రీ బోయకొండ గంగమ్మ వారిని దర్శించుకోవడం జరిగిందని ఆయన అన్నారు. తిరుమల నుండి తెచ్చిన స్వామివారి ప్రసాదాన్ని ఇవ్వడం జరిగిందన్నారు. రాజకీయాలకు అతీతంగా తాను ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటూ సేవా దృక్పథంతో సహాయం అందించడమే తన లక్ష్యమని ఆయన అన్నారు.
ఈరోజు దర్శనానికి నాకు అన్ని అరేంజ్ చేసిన నా మహేష్ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నా పుట్టినరోజుకు మీరందరూ కూడా మీడియా మిత్రులు, కార్యకర్తలు, పనిచేసే వర్కర్స్ అందరూ కూడా వచ్చి జయప్రదం చేసినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. నా పుట్టినరోజు రోజు ఈ ఇంటి దగ్గర ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడానికి ఒక కారణం కూడా ఉంది. అదేమంటే ఈ పుట్టినరోజు రోజు నేను అందరికీ కూడా ఏదో ఈ కేకే కాదు, దేవుని ప్రసాదం ఇస్తూ ఎప్పుడూ కూడా ఇట్లా ఇలాగే ఇస్తూనే బ్రతకాలని, మా వంశాంకరం ఉండేంత వరకు కూడా ఈ ఇంటి దగ్గర మేము ఒకరికి పెట్టాలని, ఒకరు ఏవి లాక్కోకుండా ఈ కాంపౌండ్లోకి కనీసం వాళ్ళు ఆ కాంపౌండ్ లేకపోతే మా కడుపు నింపుతారు, అన్నం పెడతారు అనే నమ్మకం ఉండాలని ఆ భగవంతుని భగవంతుడు తప్పకుండా నా కోరికలన్నీ తీరుస్తాడు. ఎప్పుడు ఈ ఇంటి దగ్గర ఈ కాంపౌండ్ లో ఎవరు బాధతో వచ్చినా సంతోషం ఆకలి తీరుస్తాము. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సాయం పొందే పోతారు. కానీ ఎవరు కష్టాలు ఉంటే రమణారెడ్డి కాంపౌండ్ లేకపోతే మా కష్టాలు తీరుస్తారు. ప్రజలందరికీ కన్నీటితో వచ్చిన బాధ్యత తీసుకోవాలని తీసుకుంటామని దాన్ని.
అన్ని కూడా సాధించాలని ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఇవన్నీ దేవాలయ మండపం పూర్తయిపోతే ఎప్పుడు ఇంటి దగ్గర సందడి సందడిగా ఉండాలని, మేళతాళాలతో ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలని ఆ భగవంతుని కోరుకొని, ఎప్పుడు ఇక్కడ ఎవరు వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరికి వచ్చినా కూడా మాతో అయ్యే సహాయం చేసి పంపిస్తాము. కానీ చెడ్డ ఎవరికి చేయము, మంచే చేస్తాం. కానీ మా జీవితాంతం చెడు కార్యక్రమాలు తలపెట్టము. రాజకీయాలు ఉన్ని లేకపోని రాజకీయాలతో నాకు పని లేదు. బాధ అని వచ్చిన వాళ్ళకి సహాయం చేయడమే నా జీవిత లక్ష్యము. నాదే కాదు, మా వంశాంకురం ఉండేంత వరకు కూడా ఇట్లే చేయాలని ఆ భగవంతుని కోరుకున్నాము. ఇంకా ఆ భగవంతుని ఆశీస్సులు మాకు మెండుగా ఉంటాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా మరిన్ని మరిన్ని పర్యాయాలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఉంటే మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా బాగుపడుతుందని నమ్ముతూ, రేపు రాబోయే రోజుల్లో బోయకొండ చైర్మన్గా కూడా మన అధినేత కూటమి నాయకులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇస్తే ఆ దేవాలయాన్ని మరో ఇంద్రకీలాద్రిని చేసి చంద్రబాబు నాయుడు గారి పేరుని, పవన్ కళ్యాణ్ గారి పేరుని, బీజేపీ నాయకుల పేరుని రాష్ట్రమంతా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ పేరు ప్రతిష్టలు పెరిగేట్టుగా కష్టపడతాను. వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా దేవాలయాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని కూడా మీ అందరి ముందర ఈరోజు నా పుట్టినరోజు ఇది ఒక నాకు జీవిత లక్ష్యంగా పెట్టుకొని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను.